హాయ్ అండి, welcome to Krish kitchen. చాలా రోజుల తర్వాత మరొక వంటతో వచ్చేసానండి. ఈరోజు మనము చేసుకోబోయే వంట ఏంటంటే కొర్రమీను చేపలు ఇగురండి. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మసాలా కావాల్సిన అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి చిన్న ముక్క, ధనియాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, లవంగాలు ఒక 10, ఇలాచీ 2, అల్లము తరిగి ఆ కొబ్బరి ముక్క తరిగి మనము గరం మసాలా అనేది రెడీ చేసుకోవాలండి. నేను ఎందులో అన్నా గరం మసాలానే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే గరం మసాలా అనేది కర్రీకి చాలా అంటే చాలా రుచి పెంచుతుందండి. అందుకని నేను గరం మసాలా వేస్తాను ఏ కర్రీలో అయినా. ఇలా ఎల్లుల్లిపాయలు ఇవన్నీ ఒక మనం మిక్సీ జార్లో వేసుకొని గరం మసాలా అనేది మొత్తం ముద్ద ఆడి పెట్టుకోవాలండి. ఆడిపెట్టుకుంటే దాని నుంచి వచ్చే టేస్ట్ బాగుంటుందండి. దానికి కావాల్సినవి కరివేపాకు, కొత్తిమీర. కరివేపాకు కొత్తిమీర వల్ల చేపల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇంకోండి కొరమేను చేప ఇలా కట్ చేయించుకున్నాను. నేను 1.5 కిలో చేప తీసుకున్నాను, 2 చేపలు. ఉల్లిపాయలు అనేది పేస్ట్ పట్టుకున్నానండి. ఎందుకంటే పేస్ట్ పట్టుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది, గ్రేవీ కర్రీ కాబట్టి. పొయ్యి మీద బాండి పెట్టి అందులోని 5 పావులు నూనె వేసుకున్నానండి. నూనె మనకి గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం నూనె అనేది ఎక్కువగానే ఉండాలండి. అందువల్ల 5 పావులు వేసుకున్నాను నేను. అంటే దగ్గర దగ్గరగా 200 గ్రామ్స్ ఆయిల్ అండి. ఒకసారి ఆయిల్ అనేది మనం చూడండి వేసుకున్నాం కదా, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి. పల్లి నూనె అది వేసుకుంటే కర్రీ అనేది కొంచెం, అది పల్లి నూనె వేసుకుంటే స్మెల్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. మనము పచ్చిమిర్చి వేసుకున్నాం ముందుగా. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం అది ఏదైతే ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ ఉల్లిపాయల పేస్ట్ వేయాలండి. ఇదంతా ఆయిల్లోని మంచిగా మగ్గాలండి. మగ్గిన తర్వాత చూడండి, బ్రౌన్ కలర్ అనేది రావాలి. ఉల్లిపాయలు ఎట్లయితే వేయించుకుంటాం ఈ పేస్ట్ కూడా అంతే. మనం అది మంచిగా వేగాలి అంటే ముందుగానే ఉప్పు, పసుపు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత మంచిగా మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత చూడండి, ఉల్లిపాయలు కలర్ అనేది మారుతుంది. అలా మారుతున్నప్పుడు మనం చూసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. అట్లా పేస్ట్ అనేది దగ్గరికి అయిపోయిందండి ఆనియన్‌ది. చూడండి, మనం ఇప్పుడు ఆడిపెట్టుకున్న మసాలా ముద్ద ఏదైతే ఉందో అది వేసుకోవాలి. ఇది మసాలా ముద్ద కూడా ఆయిల్‌లోనే మొత్తం అంతా మగ్గిపోవాలండి. పచ్చివాసన పోయే వరకు మసాలా ముద్ద వేయించుకోవాలి మనం. ఇట్లా కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే అడుగు మాడుతుంది. తర్వాత 4 టేబుల్ స్పూన్ పసుపు కారం వేసానండి. కారము, మసాలా ముద్ద పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. చూడండి ఎలా వేగిందో దగ్గరికి పచ్చివాసన పోయి ఆయిల్ సరిపోలేదని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎవరిష్టం వాళ్ళదండి. మనము ఆయిల్ ఉంటేనే గ్రేవీ కర్రీకి బాగుంటుంది. అందువల్ల నేను సరిపోలేదని మళ్ళీ మసాలా అది వేయించుకోవాలని చెప్పేసి నేను మళ్ళీ మీకు వేసాను. చూడండి, దగ్గరికి మొత్తం అంతా గ్రేవీలా తయారైంది. చాలా బాగా కలర్‌ఫుల్‌గా కనిపిస్తుంది కదండీ! చూడండి, మీరు కూడా ఇట్లా గ్రేవీ కర్రీలు చేసినప్పుడు మసాలా అనేది ముద్దలా పట్టి పెట్టుకోండి. ఇట్లా ఆయిల్‌లోని మంచిగా దగ్గరికి మగ్గనివ్వండి. అట్లా మగ్గితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బావుంటుందండి. ఇప్పుడు బాగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న కొర్రమీను చేపని నేను ఆ గ్రేవీలో వేసేస్తున్నాను చూడండి. చేప అనేది చాలా అంటే నీట్‌గా కడుక్కోవాలండి. స్మెల్ ఏమి ఉండదు. పసుపు, ఉప్పు వేసి బాగా వాటర్‌తో మనం వాష్ చేసుకోవాలి. ఇంగోండి, ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి, ఇట్లా కలుపుకుంటే ఆ గ్రేవీ, మసాలా, కారం అన్నీ ఆ ముక్కకి బాగా పడతాయండి. అట్లా కలుపుకున్న తర్వాత వాటిని కొంచెం ఒక 5-10 నిమిషాల సేపు ఆయిల్‌లోనే మగ్గనివ్వాలండి. ఆ గ్రేవీ కర్రీలోని. చూడండి, మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత చూడండి, ఆ ముక్కకనేది బాగా దగ్గర మగ్గుతుంది. మసాలా కారంలోని ముక్క అనేది మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనము వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని బాగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను.
కలిపిన తర్వాత ఒకవేళ మనకు వాటర్ సరిపోకపోతే మళ్ళీ కొన్ని వేసుకోవచ్చండి, ఒక హాఫ్ గ్లాస్ అట్లా. చూడండి, వాటరు ఎప్పుడైనా చేప ముక్క అనేది కొంచెం మునగాలి. మునిగితేనే మనకి వాటర్ సరిపోయినట్టు. చూడండి ఎలా ఉందో. గ్రేవీ అంతా మనకి దగ్గర అవ్వాలి కదా. చూసుకొని మనము వాటరు అవన్నీ కూడా నాకు సరిపోకపోతే వాటర్ వేసుకున్నాను. వేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర బాగా కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసానండి. చూడండి, ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకొని మంచిగా మొత్తం అంతా ఇదే ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము హై ఫ్లేము, లో ఫ్లేము కాకుండా మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల తర్వాత కూర అనేదాన్ని కూర మొత్తము దగ్గరికి అవుతుందండి. ఒక 15 నుంచి 20 నిమిషాలు ఖచ్చితంగా మరి మనము కర్రీ అనేది అవనివ్వాలి. అయిన తర్వాత ఇగోండి కూర అనేది ఇలా దగ్గరికి అవుతుంది. అట్లా దగ్గరికి అయితేనే కర్రీ అయినట్టండి. అయిపోయిందండి. Please subscribe my channel. Thank you అండి.